నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం కుమార జీవకుడు గురించి చెప్పుకుందాం. కుమార జీవుడు మహాకశ్యపుని శిష్యుడు అన్నమాట. బుద్ధుడి శాసనాన్ని చాలామంది అప్పట్లో పాటించేవాళ్ళు. ఎన్నో కోట్ల మంది కూడా మార్గఫలాలను పొందిన వాళ్ళు ఉన్నారు బుద్ధుడి కాలంలో. అయితే ఆయనకి ముఖ్యంగా అగ్రశ్రావకుల్లో ఉండేవారిలో ఒకరు మహాకశ్యపుడు. అంటే 8 మంది ముఖ్యమైన శిష్యులు ఉంటారు. బుద్ధునికి శిష్యుడు కాకముందు నుంచే మహాకశ్యపుడికి ఒక విధమైన మహత్యం ఉండేది. ఎంతో శ్రద్ధతో భక్తితో ఏదైనా అక్కడలో అంటే వాళ్ళ ఊర్లో ఉండే గుడికి వెళ్ళి ఆ దేవతా ప్రతిమకు మొక్కితే ఆ క్షణంలోనే ఆ విగ్రహం పగిలిపోయేది. ఇలా చాలాసార్లు జరిగాక ఇంకా ఆ దేవాలయాలకు వెళ్ళడం మానుకున్నాడు. తొలిసారిగా బుద్ధుడిని చూసినప్పుడు అతడి హృదయంలో భక్తి, గౌరవం, శ్రద్ధతో పరవశించింది. చేతులు జోడించి నమస్కరించాలనుకున్నాడు. నమస్కరిస్తే ఈయనకు కూడా ఆ దేవతా విగ్రహాలకు అయిన విధంగా ఈయన రూపం కూడా నాశనం అవుతుందేమో అని సంశయించి కశ్యపుడు నమస్కరించలేదు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, కశ్యప సంశయించుకు, తథాగతునికి నమస్కరించు అన్నాడు. కశ్యపుడు భగవానుడికి నమస్కారం చేస్తాడు. అప్పుడు బుద్ధుడికి ఏమీ కాలేదు. ఆ విధంగా బుద్ధుణ్ణి, ధమ్మాన్ని, సంఘాన్ని శరణుజొచ్చి ఆయన కూడా ఈ భిక్షువులాగా మారిపోయి అర్హంతుడై అగ్రశ్రావకులుగా ఒకడిగా నిలిచిపోయాడు మహాకశ్యపుడు. బహుజన హితం కోసం, బహుజన సుఖం కోసం నీవు కూడా అన్ని దిక్కులకు వెళ్ళు, ధర్మాన్ని ప్రజలకు తెలియజేయని బుద్ధుడు మహాకశ్యపునికి ప్రేరణనిచ్చాడు. ఆ ప్రేరణతో కశ్యపుడు తన జీవితాన్నంతా పర్యటనలోనే గడిపాడు. ఒకసారి మగధలో పర్యటిస్తూ ఉండగా కశ్యపుడికి కుమారజీవుడు శిష్యుడయ్యాడు. బుద్ధ శాసనాన్ని అతనికి అంటే బుద్ధుడు బోధించిన బోధనల్ని చెప్పి, నాయన నీవు అదృష్టవంతుడివి, క్షణ సంపత్తి పుష్కలంగా కలిగి ఉన్నవాడివి, అంటే ధర్మ సంవేగం, మార్గఫలాలు పొందడానికి కలిగి ఉండవలసిన కండిషన్స్ అన్నమాట. అంటే అతడు సిద్ధంగా ఉన్నాడు. సో అటువంటి పుణ్యపారమితలు నీకు ఉన్నాయి. ఇంకా మనుష్య జన్మ విలువ అన్నది అంతా ఇంత కాదు. అందులోనూ నువ్వు యువకుడిగా ఉన్నావు. ఇంకా ఎటువంటి శారీరక లోపాలు కూడా నీ లోపల లేవు, అంటే అంగవైకల్యం లాంటివి ఏమీ లేవు. తథాగత శాసనాన్ని విన్నావు కదా, ఆ భాగ్యము నువ్వు పొందావు. ఆర్య స్రోతస్సులో ప్రవేశించావు, అంటే శ్రోతాపన్నుడు అయ్యావు. ఆ స్రోతస్సులో అలా తేలియాడుతూ ఉంటూ వచ్చావంటే ఆ స్థితే నిన్ను మోక్షసాగరానికి చేర్చుతుంది. వెళ్ళు నాయన, నీవెక్కడున్నా కూడా అష్టలోక ధర్మాలు నిన్ను అంటకుండా చూసుకో. అష్టలోక ధర్మాలు అంటే లాభము, నష్టము, కీర్తి, అపకీర్తి, నింద, ప్రశంస, సుఖము, దుఃఖము, వీటిని అష్టలోక ధర్మాలు అంటారు. అంటే ఈ అష్టలోక ధర్మాలు నిన్నంటకుండా చూసుకో. జీవితంలో ఏమి జరిగినా కానీ, లాభం జరిగినా నష్టం జరిగినా, యశస్సు ఉన్నా యశస్సు లేకపోయినా, అంటే కీర్తి ఉన్నా కీర్తి లేకపోయినా, నింద ప్రశంస అయినా, సుఖమైన దుఃఖమైన, ఇవి నిన్ను అంటకుండా చూసుకో. బురద గుంటలో ఉన్న బురద అంటని కమలంలాగా జీవించు. అష్టలోక ధర్మాలలో ఒకదానికి కృంగిపోవడం, మరొకదానికి పొంగిపోవడం చేయకుండా నీ మనసులో ఉపేక్ష సంపదను పెంచుకుంటూ ఉండు అని మహాకశ్యపుడు ఈ కుమార జీవకుడికి ఈ బోధన చేస్తాడు. ఆ తర్వాత ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మహాకశ్యపుడు అర్హంతుడైన తర్వాతే ఆయన ధర్మబోధ చేయడానికి భగవానుడు సమ్మతించాడు. అంటే ధర్మబోధ చేయొచ్చు, బట్ భిక్షు యొక్క మొదటి లక్ష్యం ఏంటంటే మార్గఫలాలు పొందడం, ఆ తర్వాత మిగతా వాళ్ళకి సహాయం చేయడం. సో అట్లీస్ట్ శ్రోతాపన్న అన్న అయితే వాళ్ళు ధర్మాన్ని సరిగా చెప్పగలుగుతారు. చెప్పగలగటం అంటే అనుభవపూర్వకంగా వాళ్ళు తెలుసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఏది ధర్మము ఏది అధర్మము అనేది చెప్పే తత్వం అనేది ఉంటుంది. సో ఈ విధంగా కుమార జీవకుడికి చెప్పేసి వెళ్ళిపోతాడు మహాకశ్యపుడు. కుమారజీవుడు సంచారం చేస్తూ బైరియా అనే పల్లెకు వచ్చాడు. ఆయన దుతాంగాలలో కొన్నిటిని పాటిస్తూ అక్కడే ఉండదలిచాడు. దుతాంగాలు అంటే 13 రకాల దుతాంగాలు ఉంటాయి. కఠినమైన సాధనలు అని చెప్పవచ్చు. ఉదాహరణకి అరణ్యాలలోనే నివసించడం, వృక్షమూలాల్లోనే నివసించడం, ఒక పూట భోజనాన్ని తీసుకోవడం, కేవలం భిక్షాటన మీద భోజనాన్ని స్వీకరించడం, 3 చీవరాలనే ఉపయోగించుకోవడం, ఓన్లీ భిక్షా పాత్రను మాత్రమే ఉపయోగించుకోవడం తన అవసరాలకి, ఇంకా పాన్సుకుల చీవరాలు అంటే చెత్త కుప్పల మీద శ్మశానంలో దొరికే గుడ్డ పెళ్ళికల్ని తెచ్చుకొని దాన్ని చీవరాగా కుట్టుకొని దానికి రంగులు వేసుకొని ఉపయోగించుకోవడం, పడుకోకుండా కేవలం కూర్చొనే ఉండటం, ఇలా కొన్ని రకాల దుతంగాలు ఉన్నాయి. ఇవి ఎందుకంటే ఆ వ్యక్తిలో ఉన్న సోమరితనాన్ని పోగొట్టుకోవడానికి, ఇంకా పట్టుదలను పెంచుకోవడానికి ఇవి ఉపయోగిస్తాడు దుతాంగాలు అన్నవి. సో వాటిలో కొన్నిటిని పాటిస్తూ ఈ కుమారజీవుడు అక్కడే ఉండదలిచాడు ఆ ఊరిలో. ఆ ఊరిలోని చివరి ఇంటి వద్ద అక్కడ ఆగిపోయి ఒక చిన్న గులకరాయి చేతికి తీసుకొని తనకున్న బలానంతా ఉపయోగించి ఆ రాయిని ఊరికి బయట వైపుగా విసిరివేశాడు. ఆ గులకరాయి పడిన చోటికి వెళ్ళే గుర్తు, అంటే ఆ చోటుని గుర్తులాగా పెట్టుకున్నాడు. అంటే గ్రామాలకి దూరంగా నివసించడం అనేది భిక్షువులకి సరైనది. ఎందుకంటే గ్రామాలలో చాలా రకాల విషయాలు జరుగుతూ ఉంటాయి, సాధనకు అనుకూలంగా ఉండదు. అందుకోసం భగవానుడు అరణ్యంలో నివసించడం అంటే ఏదో గ్రామాలకి మరీ దూరంగా వెళ్ళి నివసించడం కాదు. గ్రామం నుండి 1000 ధనస్సుల దూరం, అంటే 1 కిలోమీటర్ వేసుకోండి, లేకపోతే అర కిలోమీటర్ అట్లీస్ట్. ఈ గులకరాయి తన బలంతో ఈ గులకరాయిని విసిరివేశాడు కదా, అంత దూరమైనా కానీ అది అరణ్యం కిందకే వస్తుంది. ఎందుకంటే మరీ దూరంగా వెళ్ళిపోతే భిక్షాటన చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. అందువలన భిక్షాటన చేసుకోవడానికి దగ్గరలో ఉన్న గ్రామాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. అందుకే భగవానుడు ఎవరైతే అరణ్యాలను నివసించాలనుకుంటారో వారికి దగ్గరలో ఉన్న గ్రామాలు ఏమైనా ఉన్నాయా చూసుకోండి అని చెప్తాడు. ఈ విధంగా ఒక అరణ్యక అంటే వనవాసి అని అర్థం, దూరంగా నివసించే వాళ్ళని. వనవాసం లేదా అరణ్యవాసం అంటే పులులు, సింహాలు, ఎలుగుబంట్లు తిరుగుతున్న దట్టమైన అడవిలో ఉండటం అని అర్థం కాదు. అటువంటి చోటికి వెళ్తేనే దుతాంగం పాటించినట్లని భావించి ఎవడైనా వెళ్తే ఆ చిత్త విముక్తిని సంగతి ఏమో కానీ అతి త్వరలోనే అతడికి దేహ విముక్తి మాత్రం కలుగుతుంది. ఏ పులో ఏ సింహమో తినే అవకాశం కూడా ఉంటుంది. అందుచేత ఏకాంతంగా ఉండేది గ్రామాల్లో కాకుండా కొంచెం దూరంగా ఉండే నివాసాల్లో నివసించాలి. బౌద్ధంలో అరణ్యక అంటే జన నివాసానికి దూరంగా ఉండటం అని, గ్రామం పొలిమేరకు అవతల నివాసం ఉండటం అని అర్థం. గ్రామం పొలిమేరను బౌద్ధ భిక్షువులు నిర్ణయించే విధానాల్లో ఒకానొక విధానం అంటే వాళ్ళు పాటించే విధానం. అది పాటించి కుమారజీవుడు రాయిని విసిరేసి అక్కడ గుర్తుపెట్టుకున్నాడు. అక్కడ ఉండే కొంతమంది గృహస్థులకి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా భిక్షు లభించడం ఆ గ్రామస్తులు చేసుకున్న అదృష్టం. గ్రామంలోకి వెళ్ళి నలుగురు పెద్దల్ని కలిసి తన సంకల్పాన్ని తెలియజేయగానే వాళ్ళు చాలా సంతోషంతో అతను చూపిన స్థలంలో ఒక చిన్న కుటీరాన్ని ఒక అరగంట లోపలే నిర్మించి ఇచ్చారు.
ఆ ఊరిలో ఒక పెద్దింటి యువతి, ఆమె పేరు రత్నదీప. రత్నదీపకు తల్లిదండ్రులు సంబంధాలు వెతుకుతున్నారు, పెళ్లి సంబంధాలు. చాలా సంబంధాలు వచ్చాయి, కానీ వీళ్లకు ఏది కుదరటం లేదు. తల్లికి నచ్చిన సంబంధం తండ్రికి నచ్చలేదు, తండ్రికి నచ్చింది తల్లికి నచ్చట్లేదు, వాళ్ళిద్దరికీ నచ్చింది కూతురికి నచ్చట్లేదు. అయితే రత్నదీపకు నచ్చింది తల్లిదండ్రులకు నచ్చట్లేదు, అందరికీ నచ్చింది అవతల వాళ్ళకి నచ్చట్లేదు. సంబంధాలు వెతుకుతూనే ఉన్నారు. సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. వచ్చిన వాళ్లకు అమ్మాయి వయసు 3 ఏళ్ళు తగ్గించి చెప్తూ ఉన్నారు తల్లిదండ్రులు. ఇంతలోపలే రత్నదీప గర్భవతి అయింది. అంటే అక్కడ వాళ్ళ ఇంట్లో పనిచేసే వారిలో ఒకరితోటి ఈమె సంబంధం కలిగి ఉంటుంది. ఈ విషయం తల్లికి తెలిసింది. ఇంకా తల్లి తండ్రికి చెప్పింది. వీళ్ళిద్దరూ కూడా కోపంతో ఆమెను తిట్టడం కొట్టడం చేశారు. ఎవడు అతను, దీనికి కారణం ఎవరు అని ఒకరి తర్వాత ఒకరు గట్టిగా అడిగారు. వాడెవడో తలుచుకుంటేనే రత్నదీపకు చచ్చేంత సిగ్గు, అవమానంగా ఉంది. నోరు తెరిచి ఎలా చెప్పడం? వాడెవడో చెప్పకపోతే వీళ్ళు చావగొట్టి నన్ను చంపేసేలాగా ఉన్నారు, వీళ్ళు వదలరు, చెప్తే గుండె పగిలి చస్తారు లేదా ఉరేసుకుంటారు. ఆమె మనస్సు చెప్పలేనంత గజిబిజిగా చీకటి కమ్మినట్లుగా ఉంది. ఇప్పటికే 10 అంటే దెబ్బలు పడుతూనే ఉన్నాయి. ఇంకా తట్టుకోలేక వెంటనే ఒక అబద్ధం చెప్పేసింది. అతడు కుమారజీవుడు అని అనేసింది. అంటే ఈ భిక్షువు కుమారజీవుడు అక్కడ కొంతకాలంగా ఉంటూ ఉన్నాడు, భిక్షాటన కూడా చేస్తూ ఉన్నాడు. సో అందరికీ తెలుసు కుమారజీవుడు ఇక్కడ నివసిస్తూ ఉన్నాడని. సో ఇంకా అసలైన వాడి పేరు చెప్పకుండా కుమారజీవుడి పేరు చెప్పేసింది తప్పించుకోవడానికి. రత్నదీప తండ్రి నందిదేవుడు ఆ వీధి పెద్దలను 10 మందిని రచ్చబండకు రమ్మని పిలిచాడు. ఆ పెద్దలలో ఒక ఆయన అంటే ఒక ఆయనకి ఎప్పుడు 1000 సామెతలు తిరుగుతూ ఉంటాయి అతని మెదడులో. మాట మాటకు సామెత ఒకటి తగిలించకపోతే ఆయనకి ఊపిరాడదు. అయితే ఈ నందిదేవుడు కుమారజీవుణ్ణి ఆకృత్యాన్ని ఆ పెద్దలకు చెప్పాడు. వారెవ్వరూ కూడా నమ్మలేదు. ఈ సామెతలు ఆయన కూడా నమ్మలేదు. కానీ సామెత ఒకటి వెంటనే చెప్పాలన్న ఉబలాటంతో బ్రహ్మకైన పుట్టు రిమ్ము తెగులు అన్నాడు. అంటే మనం ఇప్పుడేం చేయాలో నీవే చెప్పాలి, అతన్ని ఇక్కడి నుంచి వెళ్ళకూడదామా అని నందిదేవుణ్ణి చూస్తూ మరో పెద్ద ఆయన అంటాడు. ఇంకొక ఆయన వెళ్ళగొడితే అతనికి అది ఒక శిక్ష, ఇంకో ఊరికి వెళ్తాడు, ఇంతకన్నా పెద్ద గుడారం ఒకటి వేసుకొని హాయిగా బ్రతుకుతాడు అన్నాడు. మరేం చేయమంటావు అని ఇంకో పెద్ద ఆయన అంటాడు. ఎలా శిక్షించాలో నాకు ఒక ఆలోచన ఉన్నది. అతను ఈ ఊరిలోనే ఉండాలి, మిమ్మల్ని కోరేది ఒక్కటే, అంటే మీ అందరినీ నేను కోరేది ఒకటే, ఇక మీదట అతను మన ధనవంతుల అంటే పెద్దిండ్ల వీధిలో అడుగు పెట్టకూడదు, ఇంకెక్కడైనా భిక్ష చేసుకొనివ్వండి, అంటే భోజనాన్ని తెచ్చుకొనివ్వండి, అతన్నేమి మనం కొట్టబోయేది లేదు, తిట్టబోయేది లేదు, మా వీధికి రావద్దు అని ఒక మాట చెప్పి వస్తాం అని చెప్తాడు. అలా చెప్దాము అని నందిదేవుడు చెప్తాడు. ఎందుకు అంత తొందర, లేడీకి లేచిందే పరుగు అంటూ ఆ సామెతలాయన కూడా అందరితో పాటే లేచాడు. పెద్దలందరూ కుమారజీవుని కుటీరానికి వెళ్ళి అతను చేసిన ఘోరమైన తప్పిదాన్ని చెప్పారు. అదంతా విని అలాగా అని కుమారజీవుడు అంటాడు. అంటే ఎటువంటి వారించడం అనేది కుమారజీవుడు చేయడు, కేవలం ఓహో అలాగా అన్నట్లుగా చెప్తాడు. ఊరు వదిలిపోరాదు నువ్వు, ఇంకా పెద్దిండ్లలో అంటే ఆ వీధుల్లో అడుగు పెట్టరాదు అని ఆ పెద్దలంతా చెప్తారు. అలాగే అని కుమారజీవుడు కూడా అంటాడు. పెద్దలు తిరిగి వస్తుండగా ఒక పెద్ద ఆయన మనం చెప్పిన దానికల్లా అతను తల ఊచిన తీరు చూస్తే తప్పు చేసిన వాడిలాగే కనిపిస్తున్నాడు అన్నాడు. వెంటనే సామెతలైన తలలు బోడులైన తలుపులు బోడులా అంటాడు. అంటే బోడిగుండు చేసుకున్న మనసులోని ఆలోచనలు మాత్రం పోలేదు, ఇంకా ఈ కామపు ఆలోచనలు అన్నట్లుగా ఈ సామెత.
అలాగా 6 నెలలు గడిచింది. కుమారజీవుడు ఆ ఊరు వదిలిపెట్టలేదు. జీవితం కష్టంగా ఉన్నా ఎప్పటిలా నిర్వికారంగా ఉంటున్నాడు. భిక్షను బడుగు వర్గాల నివాసాలకు వెళ్ళి, అంటే పేదరిక కుటుంబాలు ఉంటాయి కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటూ ఉన్నాడు. ఒకరోజు సాయంత్రం ధ్యాన సాధన అంటే ఆనాపానసతి చేస్తూ ఉన్నాడు. చేయడం కోసం కుటీరంలో ఆసనం పరుచుకుంటుండగా ఈ లోపలే పాప భిక్షు, నీ కర్మఫలాన్ని తెచ్చాను, వచ్చి తీసుకెళ్ళు అన్న మాటలు బయట నుంచి వినిపించాయి. కుమారజీవుడు బయటకు వచ్చాడు. నందిదేవుడు కుటీరం ముందు నిలుచొని ఉన్నాడు. ఇదిగో నీ ముద్దుల బిడ్డడు, నీ కొడుకు అంటూ కుమారజీవుని చేతికి ఆ పురిటి శిశువుని అందించాడు. అప్పుడు కూడా ఓహో అలాగా అని ఆ కుమారజీవుడు ఆ శిశువుని తీసుకున్నాడు. అయితే రత్నదీప 6 నెలలుగా గడప దాటి వీధిలోకి వెళ్ళింది లేదు. ఇప్పుడు తన బిడ్డను చూడడానికి కుమారజీవుని కుటీరానికి వేగంగా పరిగెత్తాలని తనకు అనిపిస్తుంది. కానీ గడప దాటలేదు. మేడ మీదకి పోయింది. చాలా దూరంలో ఉన్న ఆ కుటీరాన్ని చూడాలని తప్పించింది, అంటే బిడ్డను చూడాలని. చూద్దామంటే దారిలో గడ్డివాము ఒకటి అడ్డు వస్తుంది. ఇంకో కోణంలో చూడాలని ప్రయత్నించింది, చెట్లు అడ్డు వస్తున్నాయి. మరొక కోణంలో రెండంతస్తుల ఇల్లు ఒకటి అడ్డం వస్తుంది. ఎటువైపు నుంచి చూసినా ఆమెకి ఈ కుమారజీవుడి యొక్క కుటీరం కనబడట్లేదు. నిరాశ చేసుకొని వీధి మలుపు వైపు తదేకంగా చూపులు చూసింది. ఒక గంట తర్వాత బిడ్డని ఎత్తుకొని నడుస్తూ ఉన్న ఈ కుమారజీవకుడు కనిపించాడు. ఎక్కడ ఎవరిని అడిగి సంపాదించాడో తెలియదు, కానీ కొన్ని పాలు ఒక చేతితో పట్టుకొని మరొక చేతితో బిడ్డను భుజానికి ఆనించుకొని వెళ్తుండడం కనిపించింది. ఆ ఒక్క క్షణం ఆ దృశ్యం కోసం రోజు రత్నదీప మేడ మీదకి వెళ్ళి గంటల తరబడి కూర్చునేది బిడ్డను చూడటానికి, ఎలా ఉన్నాడో నా బిడ్డ అని. ఇదివరకే కృషించి ఉన్న కుమారజీవిని దేహం శిశువు యొక్క సంరక్షణ బాధ్యత వల్ల మరింత కృషించింది. అసలు నిద్రిస్తున్నాడా అనేది అనుమానమే.
కంటికి రెప్పలా బిడ్డను చూసుకుంటూ వస్తున్నాడు. అంటే బిడ్డను చూసుకోవడం అంత ఈజీ కాదు కదా, రాత్రింబవళ్ళు వాళ్ళని చూసుకుంటూ ఉండాలి. కుమారజీవుడు కృషించిపోతున్న బిడ్డ మాత్రం పుష్టిగా, బొద్దుగా, ఆరోగ్యంగా పెరుగుతున్నాడు. ఇలా 6 నెలల కాలం గడిచింది. కుమారజీవుడు మరింత కృషించిపోయాడు. నడుస్తున్నప్పుడు ఆయాసం వల్ల అక్కడక్కడ కాసేపు కూర్చొని నడుస్తున్నాడు. అయితే వీధి మలుపుల్లోనూ ఒకసారి కుమారజీవుడు ఆయాసంతో అలా కాసేపు చెట్టు కింద కూర్చొని విశ్రమించి మళ్ళీ వెళ్ళడం ఈ రత్నదీప చూసింది. ఇంకా ఆపుకోలేక ఆమె తన ఇంటి గడప దాటింది. దాటనీయకుండా ఆమెను ఇక ఎవరూ ఆపబోయేది లేదు. ఇంకా రచ్చబండకెక్కింది. అక్కడ వేప చెట్టు కొమ్మకు వేలాడదీసి ఉన్న గంటను మోగిస్తూ, అంటే ఆ రచ్చబండ దగ్గరికి అందరు రావాలంటే ఆ గంటను మోగించాలి. సో ఆ గంటను మోగిస్తూ ఉంది. వీధి జనం అంతా గాబరాగా అక్కడికి పరిగెత్తుకుని వచ్చారు. రత్నదీప పూనకం వచ్చిన దానిలాగా ఇంకా గంటను మోగిస్తూనే ఉంది. ఇద్దరు స్త్రీలు ఆమెను పట్టుకుని గంటను మోగిస్తున్న చేయిని బలవంతంగా కిందికి లాగి ఏమైంది అని ప్రశ్నించారు. ఊరి పెద్దలందరూ కుమారజీవుని కుటీరానికి పశ్చాత్తాపడుతూ వెళ్ళారు. కుటీరంలో కుమారజీవుడు బిడ్డను గుడ్డ ఉయ్యాల్లో ఊగిస్తూ ఉన్నాడు. నందిదేవుడు నేరుగా కుటీరంలోకి వెళ్ళి కుమారజీవుని పాదాలకు సాగిలపడి లేచి, మహానుభావ, ఆకాశాన్నంటే మహోన్నత వ్యక్తిత్వం మీది. నేను భూమి మీద పాకే కీటకాన్ని అజ్ఞానం వల్ల, అహంకారం వల్ల, తొందరపాటు వల్ల మిమ్మల్ని దోషిగా భావించి కష్టపెట్టాను. అంటే విషయం అంతా కూడా రత్నదీప అక్కడున్న గ్రామ పెద్దలందరికీ కూడా చెప్తుంది, ఈ బిడ్డకు కారణం కుమారజీవుడు కాదు అని. అప్పుడు వాళ్ళంతా కూడా ఆ రోజు తీసుకున్న నిర్ణయానికి పశ్చాత్తాపడి ఇంకా ఈ కుమారజీవుణ్ణి క్షమాపణ అడుగుతారు. మీరు అనుమతి ఇస్తే బిడ్డను తీసుకుపోవడానికి వచ్చాను అన్నాడు. ఇదంతా విని కుమారజీవుడు ఎప్పటిలాగే అలానా అని ఉయ్యాల్లో నుంచి బిడ్డను తీసి నందిదేవుని చేతిలో పెట్టాడు.
ఆ కుటీరం చిన్నది గనుక ఊరి పెద్దలు ఒక్కొక్కరే లోపలికి పోయి క్షమాపణలు చెప్తూ నమస్కరించారు. చివరిగా లోనికి పోయిన సామెతలైన సంతోషంతో పరవశించిపోతూ, నడిచే దైవమా, ఈ దాసుని చేసిన తప్పుని దండంతో సరి అంటే మమ్మల్ని క్షమించండి అన్నట్లుగా సాష్టాంగ నమస్కారం చేశాడు. ఒకనాటి భిక్షు సమావేశంలో కుమారజీవుని ప్రస్తావన వచ్చినప్పుడు బుద్ధుడు అతడు మన భిక్షు సంఘానికి లభించిన అమూల్య రత్నం అని ప్రశంసించి ఈ గాథను చెప్తాడు. లోతైన చెరువులు అంటే లోతైన చెరువు నిర్మలంగా నిశ్చలంగా ఉండునట్లుగా పండితులు ధమ్మాన్ని వినటం వలన పరిశుద్ధులవుతారు. ఏకశిలా పర్వతం గాలికి కదలనట్లుగా పండితులు నిందా ప్రశంసల్లో నిశ్చలంగా ఉంటారు. ఇంతకుముందు చెప్పుకున్నాము అష్టలోక ధర్మాలు. నింద అయినా, ప్రశంస అయినా, సుఖమైన, దుఃఖమైన, ఇంకా కీర్తి అయినా, అపకీర్తి అయినా, లాభమైన, నష్టమైన అన్నిటి పట్ల ఉపేక్షతో ఉండటం అనేది నేర్చుకోవాలి. సో ఈ విధంగా ఈ గాథను భగవానుడు అక్కడ ఉన్న భిక్షువులకి చెప్తాడు. ఈ స్టోరీస్ మనకి నిజంగా జరిగాయి అప్పట్లో అంటే అవి జరిగి ఉండొచ్చు, జరగకపోయి ఉండొచ్చు. కానీ దీంట్లో ఉన్న సారాంశాన్ని మనం తీసుకోవాలి. అంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఉపేక్షతో, సమతతో ఉండటం నేర్చుకోవాలి. ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలు ఉంటే అడగవచ్చు.